కడ్తాల్ ఊరు మీద ఏదో పిశాచి మీద పడ్డట్టు పెద్ద పెద్ద స్తంభాలు వచ్చి రాక్షస బలు లెక్కొచ్చి వేస్తున్నారు. ఇక అది కేంద్ర ప్రభుత్వం వల్ల అది సంబంధించిందని చెప్పను కంపెనీ పవర్ గ్రిడ్ వాడు చెప్తా ఉన్నాడు. ఇక్కడ సంవత్సరం నర నుంచి వీళ్ళు అప్లికేషన్లు పట్టుకొని బాధిత రైతులు ఇది ఇక్కడ వేయొద్దు అని చెప్పి వీళ్ళు కొట్లాడుతున్నారు. వాస్తవంగా ఏంటంటే మొత్తం కంప్లీట్ గా ఇల్లీగల్ ఉన్నాయి. మొత్తం ఏం పర్మిషన్ లేక ముందే వాళ్ళు తీసుకొచ్చి బెదిరించి దొంగలు లేక రాత్రి పూట వచ్చి రైతులను భయపెట్టించిన భయపెట్టించినట్టు చేసి ఆ లోకల్ పోలీసులకు ఒక్క లెటర్ ఇచ్చిండ్రు. ఈ లెటర్ ఇచ్చేసేసి ఇది దీంట్లో కూడా కలెక్టర్ ఎండార్స్మెంట్ లేదు. కలెక్టర్ గారితో ఇప్పుడు మాట్లాడితే ఏమన్నారంటే ఇది నార్మల్ ప్రొసీజర్ ప్రకారంగా పోయేటువంటి లెటరు అని చెప్పారు. మరి అట్లన్నప్పుడు మరి స్తంభాలు ఎట్లా లే అవుతున్నాయి? స్తంభాలు వేస్తున్నారు. ఆ ఏసు ఏసురు కూడా చాలా ఇల్లీగల్ గా పదిహేను కిలోమీటర్ల దూరం వేయాల్సిన దాన్ని తీసుకొచ్చి వీళ్ళు కర్తాల కర్తాలు వేస్తున్నారు. కేశవపేట సంబంధించినటువంటి pole number one two three అనే అనే అనేది వన్ టూ టూ కూడా అక్కడ సంబంధించి తీసుకొచ్చి పదిహేను కిలోమీటర్ల యువతలు ఇక్కడ తీసుకొచ్చి వేస్తున్నారు. సో కంప్లీట్ గా ఏంటంటే అక్కడ కూడా ఇంకోటి ఏంటంటే ఫిజికల్ గా పోయి చూసిన మొన్న మొత్తం రియల్ ఎస్టేట్ ఎటుపక్క ఇటుపక్క రియల్ ఎస్టేట్ ఉంటది, కానీ మధ్యలో రైతుల పొలాల మీద ఏందో కక్ష కట్టించి వీళ్ళ మీద వేస్తూ వేసినందుకే. ఎందుకంటే ఆ శేషాద్రి అంటే ఆయన ఆంధ్ర ఆయన ఆడొచ్చి శేషగిరిరావు శేషగిరిరావు ఆంధ్ర ఆయనే. మరి మరి ఇక్కడ వాళ్ళకి ఏమైనా వాటాలు ఉన్నాయో తెలియదు కానీ వాళ్ళు కక్ష కట్టినట్టు కట్టినట్టుగానే ఇగో ముప్పై గుంటల భూమి ముగ్గురు ఆడపిల్లలకు ఇచ్చింది, వాళ్ళ భూమిలో కూడా వేసి అంటే పది పది గుంటలు ఒక్కొక్క పది పది గుంటలు ఒక్కొక్కటి.
మా ఈత చెట్లు పోయినాయి, తాడి చెట్లు పోయినాయి అన్న.
ఇక మరి మరి ఏం చేస్తారో మా మంత్రి గారు ఏం చేస్తారో పొన్నం ప్రభాకర్ గారు, ఇక్కడ తాటి చెట్లు పోతున్నాయి, ఈటి చెట్లు పోతున్నాయి, నాయన వచ్చి చూసుకో. సో చెట్లు ఒక చెట్టు కొట్టాలన్నా కానీ దాని వెనుక చాలా పెద్ద కథ ఉంటుంది, ఎన్ని చెట్లు నాట నాటాలి, దాని పర్మిషన్ ఎట్లా తీసుకోవాలి, ఇవన్నీ. సో ఇక్కడ రైతులకు పొలాలు ఉన్నటువంటి భూమిలో డైరెక్ట్ తీసుకొచ్చి నడి భూములు ఎందుకు వేస్తున్నట్ట రియల్ ఎస్టేట్ కంపెనీకి వీళ్ళు భూములు ఇయ్యలేదు కాబట్టినే వాళ్ళు వచ్చి కక్ష కట్టి వీళ్ళ వీళ్ళ దాంట్లల్లో వీళ్ళ భూములల్లో రైతుల భూములలో వేస్తున్నారు. అది చాలా జిగ్జాగ్ ఉన్నది, దానికి ఒక పర్మిషన్ లేదు, దానికి పర్మిషన్ ప్రాపర్ గా లేవు. ఒక దగ్గర పర్మిషన్ ఒక దగ్గర వాళ్ళు అనుకున్నారు ప్రపోజల్ ఒక సంవత్సరం పెడితే వాళ్ళు పర్మిషన్ రాకముందే తీసుకొచ్చి ఇక్కడ జనాలకు జనాలను నిర్వాసితం చేస్తారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నువ్వు ఏదున్నా దానికి ఒక అసెస్మెంట్ జరగాలి, ఒక సైంటిఫిక్ అప్రోచ్ తో జరగాలి. ఒకవేళ వాళ్ళు పోల్ వేయాలన్నా కానీ కానూన్ చెప్తున్నది. రాహుల్ గాంధీ కాంగ్రెస్ వాళ్ళు పొద్దుగా లేస్తే ఈ చేతుల పుస్తకం పట్టుకొని రాజ్యాంగమో రాజ్యాంగం పట్టుకొని తిరుగుతున్నారు. ఆయన నీ రాజ్యాంగం ఇక్కడ బడి నడి బాజార్లో మొత్తం నీలామైనట్టుగా అవుతున్నది. నీ రాజ్యాంగం, నీ కాంగ్రెస్ గవర్నమెంట్, నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన పొద్దున్న లేస్తే ఆయన ఊరిక్కడికి ఇప్పటికి కొన్ని వేల సార్లు పోయి ఉంటాడు ఇక్కడికి వెళ్ళి, అక్కడనే రాజ్యాంగం కూనీ చేయబడుతున్నది చాలా క్లియర్ గా. సో దీన్ని మేము వచ్చి ఇప్పుడు కలెక్టర్ గారితో కలిసినాం. ఇంతకుముందు చాలా చాలా వీళ్ళు కలిసినట్టు కానీ ఇప్పుడు కలెక్టర్ గారు రెస్పాండ్ అయ్యిండ్రు, నారాయణ రెడ్డి గారు రెస్పాండ్ అయ్యి ఇమీడియట్ గా సర్కిల్ ఇన్స్పెక్టర్ కూడా ఫోన్ చేసిండ్రు. ఆర్డీఓ కూడా నేను మాట్లాడినా రేపు పొద్దుగాల పదకొండు గంటలకు వచ్చి అది ఏదైతే ఇల్లీగల్ గా ఉన్నాయో అవన్నీ మొత్తం ఆపండి. సిఐ కూడా చెప్పిండు మీరు మీరు ఇల్లీగల్ గా ఉన్నాయి, వీళ్ళు రేపు పొద్దుగాల డైరెక్షన్ ఇచ్చిన దాని ప్రకారంగా జరుగుతుంది అనేది. మాకు ప్రస్తుతానికైతే సంవత్సరం తర్వాత తర్వాత తిరిగిన తర్వాత ఒక్కసారి ఏదో ఒక దగ్గర హోప్ కనబడతా ఉన్నది. కానీ పైసలతోటి అన్ని మీరు మేనేజ్ చేయొచ్చు అనుకుంటే నేను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చెప్తున్నా, నీకు రియల్ ఎస్టేట్ దందాలు ఉన్నాయి, మరి నీకు ఏమైనా షేర్లు ఉంటే బంద్ చేసుకొని నువ్వు ఇటువంటి వాటిలల్లా నువ్వు వెంటనే ఇది ఏమైతుందంటే ఏది ఎవరు ఏం చేసినా కానీ అల్టిమేట్ గా రాజు మీద పోతుంది. నువ్వు ఇప్పుడు రాజ్యం నడుపుతున్నావు నడుపుతున్నావు కాబట్టినే ఏదున్నా నీ మీదకి వెళ్ళబోతుంది. నీ మంత్రిత్వ శాఖ అయినా కాకున్నా ఈ పవర్ కంపెనీ ఇక్కడికి ఎందుకు వచ్చింది, ఎందుకు ఇట్లా ఇల్లీగల్ గా నీ జిల్లాలనే, నీ ఇంత ముందు ఉన్నటువంటి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలనే ఇంత ఇల్లీగల్ గా జరుగుతుంటే అది బాధ్యత మొత్తం నీ మీదనే ఉంటుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీకు క్లియర్ గా చెప్తున్నాం. రేపు తర రేపు ఇప్పుడు వీళ్ళు పోయిన తర్వాత ఏమైతుందో చూసి దాని తర్వాత మళ్ళా కార్యాచరణ చేస్తాం. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, పాలిటీషియన్స్ అందరు గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే ప్రజల అమాయకులు, ఏం కాదు రాత్రి పూట వచ్చి ఏగాలు ఎంతమంది ఉన్నారు, మేమంతా మొత్తం ఏ చేసినా కానీ నడిచిపోతుంది అని వాళ్ళ కాంపెన్సేషన్ కూడా ఇవ్వకుండా, కాంపెన్సేషన్ కూడా ఎట్లా అంటే ఒకవేళ దాంట్లో కలెక్టర్ అసెస్ చేయాలి. అసెస్ చేసి దాంట్లో బాయిలు ఉన్నాయా, బోర్లు ఉన్నాయా, దాంట్లో ఏం పంట ఉన్నది, ఎంత నష్టపోతున్నారు, దానికి విలువ కట్టి దానికి డబల్ త్రిబల్ ఇచ్చి ఇవ్వాలి. అది కానూన్లో ఉంది. అది రెండు వేల పద్నాలుగు పద్నాలుగులో అమలు అమలైంది. సో జనవరిలో. సో దాని చట్ట ప్రకారంగా ఏవేవి వాళ్ళకు బెనిఫిట్ జరగాలనో బెనిఫిట్ జరగకుండా కనుక చేస్తామనంటే మాత్రం రైతులు మాత్రం ఊరుకునే పరిస్థితి లేదు. ఊరుకుంటారా మీరంతా?
ఊకం.
ఊరుకునేది లేదు. మేం మేము కూడా మా బోటలం కూడా ఊరుకునేది లేదు. వీళ్ళు అనాథలు కాదు, వీళ్ళు అమాయకులు అనుకోకండి. ఇగో సాకలైలమ్మ వారసురాలు ఇక్కడ ఉన్నారు, కొమరం భీం దొడ్డు కొమరయ్య వారసులు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళ లెక్కన వీళ్ళు వీళ్ళు కొట్లాడతారు. ఏ త్యాగానికైనా సిద్ధమే. ఇది ఒక మళ్ళీ ఇంకొక తలకాయ నొప్పి తీసుకొచ్చుకొని పెట్టుకోకు రేవంత్ రెడ్డి. ఆ నీకు మొన్న కూడా చెప్పినాం, మళ్ళీ చెప్పినాము, మళ్ళీ చెప్తున్నాము, ఇది ఆపండి. అది ఏదైనా కానూన్ ప్రకారంగా జరిగేటట్టయితే యాక్సెప్టెన్స్ ఉంటది. కానీ కానూన్ ప్రకారం కాకుండా ఇష్టం వచ్చిన నా ఇష్టం వచ్చిన రేట్ ఇస్తా, ఆడ ఇరవై వేల రేట్ ఉంటే తొంభై వేల రూపాయలు అట. అది తొంభై రూపాయలు.
తొంభై రూపాయలు వాటర్ బాటిల్ రాదు.
ఇగో ఈడనే ఉన్నది, అగో చూసిన వాళ్ళు అలర్ట్ ఉన్నారు. తొంభై వేలు అయినా తొంభై వేలు కాదు తొంభై రూపాయలు అంటారు. అట్లా ఉండాలి మీరంతా. ఇగో తొంభై రూపాయలు అని చెప్పని ఆ కాగితాలలో ఉన్నది, పేపర్లో నిన్న చూపించినది. సో ఇరవై వేల గజం ఎక్కడిది, తొంభై రూపాయల గజం ఎక్కడిది? ఆయన మరి నీ ఇల్లు పోతే కట్నే చేస్తావా? హైదరాబాద్ మీ అన్న ఇల్లు పోతున్నది అంటే ఓ ఉరికొచ్చి పెట్టి అన్ని ఆపుతీవి కదా. ఇప్పుడు మరి జనాలే పోతున్నా ఏం చేస్తావో చూసుకో మరిగా. నీవు నువ్వు పొద్దున్న లేచి ఇడికెళ్ళి పోతావు, ఇది ఇక్కడితో ఆపేచ్చేసేయి. ఇప్పుడు నీకు ఒక అవకాశం వచ్చింది. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఆఫీస్ వాళ్ళు కూడా ఎవరైనా చూసేది ఆయన చెప్పురు, జరా జర హోస్ట్లకు రాండి మీరు. ఈ భూములు మాత్రం వీళ్ళ ఒకవేళ అసలు పోనే పోతే అసలు అలైన్మెంట్ లేదు, అక్కడ సైడ్ నీకు లైనే లేదు. ఆ లైన్ లేని దాన్ని ఇల్లీగల్ గా తీసుకొచ్చేస్తున్నారు. అది నీ రాజ్యంలో రాజ్యాంగం పట్టుకొని తిరుగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగంలో జరుగుతుంది కాబట్టి ఇది బంద్ చేసుకోండి. కానీ ఎవరైనా.